ఫ్రెండ్స్, ఇదిగోండి ఊరమిరపకాయలు తయారు చేస్తున్నానండి. ఇవి ఒక అర కేజీ మిరపకాయలు కడుక్కొని శుభ్రంగా క్లాత్లో ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇలాగా నిలువుగా దీనికేమో వాము పొడి ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలండి మిక్సీ చేసుకొని. దీనికేమో కొంచెం 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ, 1.5 నిమ్మకాయ వేసుకోవాలండి. ఇలా పిండుకోవాలి. దీంట్లోని బాగా కలుపుకోవాలండి పిండుకొని. ఇదిగోండి 1.5 నిమ్మకాయ అయితే సరిపోద్ది. ఇదిగోండి చిన్న నిమ్మకాయలు కదా, 4 చెక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. కలిపి ఊరమిరపకాయలు ఎండిపోయి 4 రోజులు ఎండబెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని వేపుకుందాము. నూనె మరిగింది, ఇదిగోండి వేపేసుకుందాం.